మీడియా సోదరులందరికీ నమస్కారం. నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయిండు సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా. అయ్యో నా కొడుకు నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా, నేను అదే కోరుకుంటున్నా సార్. అదే అయ్యో నా కొడుకు తరపున కంతే. మీడియా సోదరులందరికీ నమస్కారం. నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయిండు సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా. అయ్యో నా కొడుకు నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా, నేను అదే కోరుకుంటున్నా సార్. అదే అయ్యో నా కొడుకు తరపున కంతే. మీడియా సోదరులందరికీ నమస్కారం. నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయిండు సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా. అయ్యో నా కొడుకు నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా, నేను అదే కోరుకుంటున్నా సార్. అదే అయ్యో నా కొడుకు తరపున కంతే. మీడియా సోదరులందరికీ నమస్కారం. నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయిండు సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా. అయ్యో నా కొడుకు నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా, నేను అదే కోరుకుంటున్నా సార్. అదే అయ్యో నా కొడుకు తరపున కంతే.